కొత్తిమీర పుదీనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ నిల్వ ఉంటుందండి. అది ఎలా అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను ఈరోజు. చూడండి, వారం రోజులు అవుతుందండి ఇది నీళ్ళలో పెట్టి. ఈ కొత్తిమీర అయితే 3 రోజులు అవుతుంది, ఏమి పాడవలేదండి. ఫ్రిడ్జ్లో పెట్టాలంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కదా, అది ఎలా అన్నది వీడియోలో చూద్దాం ఇంకా, సరేనా? హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts.
పుదీనా అండి చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. కోసుకొచ్చానండి, ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఎక్కువగా ఉంటే తెచ్చాను. ఫ్రిడ్జ్లో పెట్టిన దానికంటే కూడా ఇంకా న్యాచురల్గా ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలో చూపిస్తున్నాను ఈరోజు వీడియోలో. ఇదైతే కోసి ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ పుదీనా మరీ డెలికేట్ కదండి, త్వరగా వడబడిపోతుంది, పాడైపోతుంది కదా.
ఇలా తీసుకున్నాం కదా, దీని అన్నిటిని కూడా ఫస్ట్ ఈ 4 ఆకులండి ఇట్లా ఈ ప్రస్తుతం వాడుకోవటానికి అనమాట. ఇవి ఇలా వేయచ్చు, ఇంతవరకు ఇట్లా ఉంచాలి. ఈ కాడలన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇంతవరకు ఉంచేసి ఇదేమో పైన పెట్టాలి. కొద్దిగా అండి, అంటే కొద్దిగా ఇంతవరకు 2 అంగుళాల వరకు కూడా ఈ ఆకులన్నీ కూడా కట్ చేసి ఇట్లా పెట్టాలి. ఇదిగోనండి, ఇవన్నీ కూడా ఇలాగే ఆకులు లేకుండా 2 అంగుళాల వరకు అండి, ఇంతవరకు అనమాట. ఆకులు లేకుండా తీసి ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా తీస్తున్నాను, ఇంకా ఉన్నాయి కదా. ఇది చాలా యూజ్ఫుల్ వీడియో అండి. మనం ఎంతైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంత మంచిది కాదు కదా. ఫ్రిడ్జ్లో లేకుండా చక్కగా న్యాచురల్గా నిల్వ ఉంచుకునే టిప్ అనమాట ఇది. కొంచెం ఓపికగా తీయాలంతే. ఇవన్నీ కూడా ఇట్లా మొదళ్ళు సమానంగా ఉండాలండి. ఇవిగోండి ఆకులు కట్ చేసినవి కనిపిస్తుంది కదా, సమానంగా ఉండాలి. వీటికైతే ఇప్పుడు నేను రబ్బర్ బ్యాండ్ వేస్తున్నాను ఒకటి, మరీ టైట్గా లేకుండా ఇలా ఒక గుత్తిలాగా అనమాట ఒక రబ్బర్ బ్యాండ్ వేసాను. మొత్తం ఒకటే అయితే పెద్దదైపోతుందని చెప్పేసి మళ్ళీ ఇవి కూడా అన్నీనండి ఇట్లా సమానంగా తీసుకోవాలి. నీళ్ళలో పెట్టాలి కదా, నీళ్ళలో పూర్తిగా ఆనాలంటే సమానంగా ఉండాలి కదా. ఒకటి చేసాం కదా, ఇది హాఫ్ చేశాను అనమాట, రబ్బర్ బ్యాండ్ వేసాను. ఇది కూడా రెండవదండి. ఇవి కూడా అన్ని కాడలు, ఇదిగోండి కాడలు కరెక్ట్గా సమానంగా ఉండాలి, ఆకులైతే లేకుండా ఉండాలి. వీటన్నిటిని బాగా సమానంగా చేసి ఇంకా బ్యాండ్ వేస్తున్నాను, రబ్బర్ బ్యాండ్.
అంటే రబ్బర్ బ్యాండ్ వేసేయాలన్నమాట ఇలాగా. ఇదిగోనండి, రెండు ఇలా బంచెస్ లాగా చేశాను కదా. ఇంకా వీటినేమో మనం నీళ్ళల్లో పెట్టాలి. ఇదైతే ఇవాళ వాడుకోవచ్చండి, ఇవాళ రేపటికి వాడుకుంటే సరిపోతుంది అనమాట జ్యూస్లోకి. ఇప్పుడు ఇవైతే నీళ్ళల్లో పెట్టాలండి. నీళ్ళల్లో పెట్టడానికి ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్ తీసుకుని ఇందులో వాటర్ పోయాలండి. ఈ వాటర్ కూడా మంచినీళ్ళే పోయాలన్నమాట. అంటే మనం వాడుకునే మంచినీళ్ళే పోయాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి, ఇంతవరకు పోస్తే సరిపోతుంది. అంటే మళ్ళీ ఎక్కువగా మునగకూడదు కదా. వీటిలోనేమో ఇది పెట్టేస్తున్నాను. అదిగోండి ఎక్కడ వరకు మునిగాయో అర్థమవుతుంది కదా మనకి. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చాయన్నమాట నీళ్ళు. అంటే ఎగ్జాక్ట్గా మనం కట్ చేసిన ఇక్కడ వరకే, కాండం వరకే మునిగాయి నీళ్ళల్లో, ఆకులు అయితే మునగలేదండి. ఇవి అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. అబ్జర్వ్ చేసుకుని నీళ్ళని ఫ్రెష్గా ఉంటుంది. ప్లస్ ఈ చిన్న చిన్న ఆకులు ఉంటాయి చూడండి, ఇవి కూడా పెరుగుతాయి అనుకుంటా అండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటే సరిపోతుంది. డైనింగ్ టేబుల్ మీద పెట్టామంటే మంచి ఈ ఫ్లేవర్ అండి, పుదీనా ఫ్లేవర్ వేరు కదా, చాలా బాగుంటుంది.
అయితే ఇంకోటండి, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఇదిగోండి, ఈ ఆకు ఎండిపోయింది కదా, ఇదైతే తీసేయాలండి. ఇలా కట్ చేస్తేనే బాగుంటుంది. మిగతావన్నీ ఫ్రెష్. చూడండి ఇప్పుడు వడబడినట్టుంది కదా, కొంచెం నీళ్ళల్లో పెట్టగానే ఇవైతే బాగా ఫ్రెష్గా అవుతాయండి.
మళ్ళీ మీకు చూపిస్తానండి ఈ ఆకులు ఇలా ఫ్రెష్గా ఉంది లేనిది ఖచ్చితంగా చూపిస్తానండి. ఇదైతే క్లిక్ అయితే మటుకు అందరికీ కూడా ఎంతో యూజ్ఫుల్ అయిన వీడియో అండి. ఫ్రిడ్జ్లో పెట్టేసే కంటే అన్నీను ఇది చాలా మంచిది కదా. అయితే ఈ వాటర్ పీల్చుకొని ఇది బాగుంటుంది అనుకుంటున్నాను. అయితే మనం ఈ నీళ్ళల్లో పెట్టేటప్పుడు కూడా మంచినీళ్ళు పోయాలండి. మనం తాగే నీళ్ళు అంటే మినరల్ వాటరే పోయాలి. ఉప్పు నీళ్ళు అయితే పోయకూడదు. ఉప్పు నీళ్ళు పోసామంటే ఈ బౌల్ అంతా కూడా ఫ్లోరైడ్ పట్టేసి బాగోదు. ప్లస్ ఉప్పు నీళ్ళల్లో బతుకుతాయో లేదో తెలియదండి. మంచినీళ్ళు అయితేనే మంచిది. ఇదిగోనండి పుదీనా చూసారు కదా, నేను ఇలా నీళ్ళలో పెట్టి ఎగ్జాక్ట్గా వారం అయిందండి. వారం తర్వాత మీకు చూపిస్తాను కదా, చూపిస్తున్నాను.
దీనికి ఉన్న రబ్బర్ బ్యాండ్ అయితే రిమూవ్ చేస్తున్నాను. చూడండి, బాగానే ఉందండి, మరీ ఎక్కువైతే పాడవలేదు. ఎక్కడన్నా నండి కొద్దిగా నీళ్ళల్లో ఆనిన చోట అయితే మట్టుకు కొద్దిగా తేడా వచ్చింది. నీళ్ళల్లో ఆనినంత వరకు కూడా బాగానే ఉంది. నీళ్లు మార్చాను అన్నాను కదా, మధ్యలో 2 సార్లు నీళ్లు మార్చాను, అంటే 2 రోజులకు ఒకసారి నీళ్లు మార్చాను. ఆ నీళ్లు మళ్ళీ కూడా మనం తాగే నీళ్లు మంచినీళ్ళే పోయాలండి, మినరల్ వాటరే. ఉప్పు నీళ్ళు పోసామంటే ఇదంతా కూడా గారబట్టినట్టు అవుతుంది బౌల్కి, ఈ ఆకులకు కూడా అంత మంచిది కాదు, అందుకే మంచినీళ్ళే పోయాలి.
నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి.
ఎందుకంటే మనం అనవసరంగా ఫ్రిడ్జ్లో వాడటం వేస్ట్ కదా. అదిగాక ఇప్పుడు అందరూ కూడా ఫ్రిడ్జ్లో ఏవి కూడా పెట్టొద్దు అంటున్నారు, కానీ పెట్టక తప్పదండి. కొన్ని కొన్ని ఇలాంటివి న్యాచురల్గా స్టోర్ చేసుకోవడానికి వీలైతే ఇలా చేసుకోవటమే బాగుంటుంది కదా.
మనం అయితే ఇంకో విషయం అండి,
ఇది కూడా తెలియదా అని కొందరైతే అనుకుంటారు, కానీ నిజంగా నాకు ఇప్పటివరకు ఇది తెలియదండి. ఫ్రిడ్జ్లోనే పెట్టేదాన్ని.
ఫ్రిడ్జ్లో పెడితే
ఒక 5 రోజుల దగ్గర నుంచి కూడా వడబడిపోయాయి ఆకులు కూడా. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఎక్కువ రోజులు ఏమీ నిల్వ ఉండదండి పుదీనాను కొత్తిమీర కూడా. కొత్తిమీర కూడా ఇలాగే నీళ్ళలో పెడతాను, అది కూడా చూసి చెప్తారు. కానీ మీకు కొత్తిమీర కూడా చూపించనా? ఇదిగోనండి కొత్తిమీర. కొత్తిమీర పెట్టయితే 3 రోజులేనండి. కాకపోతే ఇదేమో మనం ఈ కాడలు కట్ చేసి పెట్టాం కదా, అసలు తేవడమే కాడలు కట్ చేసి వస్తాయి కదా. కొత్తిమీర ఏమో ఇవి ఈ ఇలా మొక్కల్లాగానే వస్తాయి కదా, ఆ కట్టింది వరకే తీసేసాను.
తాడుతో కట్టి ఉంటుంది కదా.
తీసేసి ఇలాగే ఇదిగోనండి నీళ్లు పోసి ముప్పావు వరకు నీళ్లు పోసి పెట్టాను. ఈ 3 రోజుల నుంచి కూడా ఫ్రెష్గానే ఉందండి, ఏమీ పాడవలేదు. వస్తే కొత్తిమీర ఇంకా డెలికేట్ కదా, ఒక వారం ఉంటుందేమో. ఉంటే మటుకు కొత్తిమీర పుదీనా రెండు కూడా నేను ఇక నుంచి ఈ విధంగానే స్టోర్ చేస్తానండి. ఈ మధ్య అయితే అందరము కూడా కొత్తిమీర పుదీనా జ్యూస్ చేసి తాగుతున్నాం కదా రెగ్యులర్గాను, డైలీ రోజు తాగుతాం కదా. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏముందండి, ఇలా నీళ్ళల్లో ఉంచింది ప్రతిరోజు కూడా ఇంత తీసుకోవడం, కొద్దిగా పుదీనా తీసుకోవడం, కట్ చేయడం, జ్యూస్ చేసుకోవడం, నిమ్మకాయ రసం తేనె కలిపేసుకోవడం, తాగేయడమే. ఇదైతే బాగా యూజ్ అవుతుందండి ఫ్రిడ్జ్ అనేది వాడకుండాను ఇలాంటి వాటికిను. ఇవి ఫ్రెష్గా ఉండటానికి టిప్పు మాత్రమే కాదండి, ఇదైతే డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట ఇల్లంతాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.